ప్రియ COSMOPOLITAN CHRIST CHURCH సంగమా, COSMOPOLITAN CHRIST CHURCH సాయంత్రకాలపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని కోరుకుంటా ఉన్నాను. ప్రియమైన సంగమా, ఈ యొక్క ఆరాధన ప్రారంభించుకుంటాను కానీ చిన్న ప్రార్థన మనం చేసుకుందాం. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఈ రాత్రి కాల సమయంలో మేము మందిరంలో చేరి మిమ్మల్ని ఆరాధించి స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం మీరు మాకు అనుగ్రహించున్నారు. వందనాలు. దినమంతట్లో మీరు ఇచ్చిన రక్షణ, భద్రత, కాపుదల బట్టి వందనాలు. ప్రభానాయన, ఈ యొక్క రాత్రి కాల సమయం యొక్క ప్రత్యేకమైన దీవులతో, ఆరాధన యొక్క ప్రత్యేకమైన దీవులతో ఇక్కడ కూడి చేరిన ప్రతి బిడ్డను, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించవలసిందిగా, ఆరాధన ఆది నుంచి అంతవరకు కాపుదల ఉంచవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రియ దేవుని సంగమా, ఆరాధన ప్రారంభించుకుంటాను గాను ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి అరవైవ కీర్తన, సాంగ్ నెంబర్ సిక్స్టీ, ఈ పాటను మనం పాడుకుంటూ ఆరాధనలోకి ప్రవేశిద్దాం. ఇలాటిదా యేసు ప్రేమ, నన్ను తూల నాడక తనదు జాలి చూపినాదా. ఇలాటిదా యేసు ప్రేమ, ఎన్నాలేని పాప రూపమున నేను తునికి నినకుచునోనే జరిగాన కుండ కనికరము పెంచి నాయందు వేగాగొని మేలు కొరకిందు వాచే.
నేను తనకి నేను వేగాగోని పాప
ఇలాటిదా యేసు ప్రేమ, శోధనలో నన్ను చుట్టునప్పుడు నీతి బోధ నా మనసులో పుట్టించి పెంచి బాధలెల్లను బాపి మాపి ఇట్టి ఆదరణ చూపేన యహ ఏమాందు.
ఇలాంటివా నీతి బోధ నాయమనసులో బోధించి పెట్టి దారలను జ్ఞాతి మాపి ఇట్టి బాధ నచూపిన మదే కాదు.
ఇలాటిదా యేసు ప్రేమ.
ఇలాంటిదా యేసు ప్రేమ.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున
ఆ
ఆమేన్. ఇక మాటలు మనం అందరం కలిసి చెప్పుకుందాం. ప్రభువా మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
క్రీస్తు మమ్మల్ని కనికరించుము.
ప్రభువా మమ్మను కనికరించుము.
ప్రభువా మమ్మల్ని కనికరించుము.
అపొస్తలుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశము సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భం ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడి అదృశ్య లోకములోనికి దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినము లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘము, పరిశుద్ధ సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానమును,
నిత్య జీవమునని నమ్ముచున్నాను. ఆమేన్. కూర్చున్నామండి. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగముగా కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వచనం. కీర్తనలు నూట పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరువుము. ప్రియ సంగమా, ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ధర్మశాస్త్రాన్ని అలాగే మన యొక్క పవిత్ర గ్రంథాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు మనకెంతగానో ఆనందంగా ఉండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, సమాధానం రావచ్చు. బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు ఒక ధైర్యము రావచ్చు. అయితే ఈ బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు మనకు వచ్చే యొక్క సమాధానం కన్నా, ఆ యొక్క ఆనందం కన్నా, ఆ యొక్క సంతోషం కన్నా ఈ యొక్క బైబిల్ వాక్యములో ఉన్న అద్భుతమైన సారము లేకపోతే అద్భుతమైన జ్ఞానాన్ని మనము తెలుసుకున్నప్పుడు మన జీవితంలో మరి జ్ఞానం అనే నేత్రము తెరవబడుతుంది. జ్ఞానము అనే నేత్రము తెరవబడుతుంది. ప్రియసంగమా, ఇక్కడ అర్థం చేసుకున్నట్లయితే చాలా మన యొక్క క్రైస్తవుల యొక్క గృహాల్లో బైబిల్స్ అనేవి చాలా ఉంటాయి. చాలా రకరకాల మోడల్స్లో, రకరకాల డిజైన్స్లో బైబిల్స్ ఉంటాయి. కొన్ని గృహాలకు మనం వెళ్ళినట్లయితే ఆ యొక్క బైబిల్స్ ఎంతో మంచిగా నీట్గా షోకేస్లో పెట్టినట్టు ఉంటాయి.
ఇప్పుడు దాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మనకు గృహంలో బైబిల్ ఉంది, మన బైబిల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాం. బైబిల్ని మనము మనకి ఏదన్నా ఆందోళన ఉన్నప్పుడు, అస్వస్థత ఉన్నప్పుడు, అనారోగ్యం ఉన్నప్పుడు బైబిల్ని తల కింద పెట్టుకుంటాం, మంచం మీద పెట్టుకుంటాం, దగ్గర పెట్టుకుంటాం. అయితే బైబిల్లో ఉన్న సారము లేకపోతే వాక్యములో ఉన్న సారము మనము గ్రహించనంత వరకు మన యొక్క జ్ఞాన నేత్రము తెరవబడదు అనేసి ఇక్కడ చెప్తా ఉన్నాడు ప్రియదేవుని సంగమా. అంటే ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలు మన జీవితంలో కనపడాలి అంటే బైబిల్లో ఉన్న వాక్యాన్ని మనము అర్థం చేసుకోగలగాలి, దాని యొక్క సారాన్ని తెలుసుకోగలగాలి. అంతేగాని మా ఇంట్లో ఎన్ని బైబిల్స్ ఉన్నాయి, మా ఇంట్లో ఎన్ని డిజైన్లు కలిగిన బైబిల్స్ ఉన్నాయి, నాకు ఏదన్నా భయం వచ్చినప్పుడు, నాకు ఏదన్నా అనారోగ్యం వచ్చిన బైబిల్ దగ్గర పెట్టి పడుకుంటా, దీనికోసమే బైబిల్ కాదు. కానీ ఆ యొక్క బైబిల్ని తెరిచి ఆ వాక్యంలో ఉన్న సారము తెలుసుకుని మన యొక్క జ్ఞానాన్ని పెంపొందించుకోవడమే ఈ వాక్య భాగం ద్వారా దేవుడు చెప్తాడు. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా నా కన్నులు తెరువుము అంటున్నాడు. బైబిల్ సారము, వాక్యంలో ఉన్న సారం మన యొక్క కనులను జ్ఞానం వైపు చూపిస్తుంది అన్నమాట. ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడును గాక. అందరు లేచి నిలబడినట్లయితే ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో ఈ ఆరాధన మనం ముగించుకుందాం. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, గొప్ప దేవా, ఈ దినమంతట్లో మీ రక్షణ భద్రత కాపుదలు మా మీద ఉంచున్నారు. ఖుషిని ప్రిన్స్ని సురక్షితంగా స్కూల్కి చేర్చి స్కూల్ నుంచి గృహానికి సురక్షితంగా చేర్చున్నారు. వారి యొక్క కారు ప్రయాణంలో స్కూల్లో ఉన్నంత సమయం మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. నా యొక్క దాత్రిక ఉద్యోగ వ్యాపార లావాదేవీలో మీరు ఇచ్చిన రక్షణ భద్రత కాపుదలు బట్టి వందనాలు. ముఖ్యంగా ప్రభా నాయన ఈ దినము బెంగాల్ నుంచి కస్టమర్ని అనుగ్రహించినారు, వందనాలు. మీ చిత్తమైతే ఆ యొక్క కస్టమర్ నుంచి మంచి ఆర్డర్స్ పొందుకుంటానికి మీకు సహాయం దయచేయండి. అలాగే ప్రభా నా యొక్క దాత్రిక ఉద్యోగ వ్యాపార లావాదేవీలు మీరు ఇచ్చిన రక్షణ బట్టి వందనాలు. ఎటువంటి సైతాన్ శక్తులు, దుష్ట శక్తులు, అంధకార శక్తులు, మతోన్మాద శక్తులు, లేబర్ శక్తులు, పొలిటికల్ శక్తులు దరిదాపుల్లో రాకుండా మీరు ఇచ్చిన రక్షణ భద్రత కాపుదలు బట్టి వందనాలు నాయన. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా నాయన కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులైన శాలిని సిస్టర్, అనురాధ బాబు, శేఖర్ డానియల్, మమతా మీనా, జ్యోతి అరుణ, రమా గారు, జయప్రద గారు, ప్రభాకర్ గారు, అబ్రహం గారు, ప్రసాదరావు గారు, జార్జ్ గారు, జాన్ గారు, లెక్చర్ రాజు గారు, చేవెళ్ల సుధాకర్ సార్ గారు, ప్రవీణ్ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. భయంకరమైన పరిస్థితులు, భయంకర వ్యక్తుల మధ్య ప్రాణాలకు తెగించి మీ సువార్త వీధి పరిచర్యలు చేస్తా ఉన్న డానియల్ స్టీఫెన్ కొన్ని గారు, జిమ్ ప్రాటన్ గారు, డానియల్ ఫెరిక్సన్ గారు, డాన్ మార్టిన్ గారు, వారి భర్త గారు, స్వరూప్ గారు, అనీష్ రాయ్ గారు, సాధన శ్రేష్ఠ గారు మీ జ్ఞాపకం చేసుకుని వారు చేసిన పరిచయాన్ని ఇట్లా బట్టి విశ్వాసాల బలపరచండి. నేను వందనాలు. అలాగే ప్రభువా ఈ రాత్రి కాల సమయం పడకలు వెళ్చుండగా దొంగలు సైతాన్ శక్తులు దూరపరిచి రేపటి దినాన్ని త్వరితగతిలో లేచి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే బాధ్యత, ధన్యత, అవకాశం అనుగ్రహించవలసిందిగా, ఈ రాత్రి కాల సమయం మమ్మల్ని దీవించవలసిందిగా కుషిని ప్రిన్స్ని, దాత్రి నన్ను, అమ్మగారు, నాన్నగారు, భుజములు చిన్న కుటుంబాలు, మిన్నిని ఆచిని, మెలడిని సింఫని, డానిని జిమ్ని, దాత్రికి అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలను ఆశీర్వదించవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు భూమి
నెరవేర్చినట్లు భూమి అందు నెరవేరును గాక.
మా దయచేయము. మళ్ళా ప్రార్థించు ప్రకారం మా ప్రార్థించు, శోధకాలు తప్పించు, రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవే నా తండ్రి. ఆమేన్.
తండ్రి దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండి కాచి కాపాడును గాక.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింప చేయుమేశా, ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దత్తము ఈ మహిమీద
కృమ్మరించుము దేవా, క్రమరనిదు ప్రేమ వర్షంబు కృమ్మరించుము దేవా. ఆమేన్.
అందరికి వందనాలండి. ఈ ఆరాధన ఇంతటితో ముగించబడింది. God bless you, God bless you abundantly.